హాయ్ అండి, అందరూ బాగున్నారా? దేవి నిహాల్ ఛానల్కు స్వాగతం అండి. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఎవరు చూడండి, పార్థు. ఇదివరకు ఇంట్లో కర్ర తిప్పాడండి మా ఇంట్లో. వీడు మేనల్లుడు అవుతాడు. వాళ్ళ అమ్మమ్మ ఊరు పండక్కి వెళ్ళి అక్కడ అందరి మధ్యలో వెళ్ళి కర్ర తీసుకుని ఆ డప్పుకు తగ్గట్టుగా సింగిల్ హ్యాండ్తో కర్ర సాము చేస్తున్నాడు. నాకు చాలా నచ్చింది, అందుకు మనకి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. మీకు అందరికీ నచ్చినట్లయితే మీరు లైక్ మరియు సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. ఇలాంటి పిల్లలకి మనం అలాంటి విద్యలు ఉన్న వాళ్ళకి ప్రోత్సహిస్తూ ముందుకు నడపాలనే ఉద్దేశంతో నేను మీకు వీడియో అప్లోడ్ చేశాను. Thank you.